ఇయర్స్ ఈ చెరువుకి
పిఎస్ మునిరత్నం గారిని మరియు ఎమ్మెల్సీ గారిని, ఎక్స్ ఎమ్మెల్సీ గారిని, డాక్టర్ సురేష్ గారిని.
రిబ్బన్ కట్ చేసినందుకు జ్యోతి ప్రజ్వలన పిఎస్ఎం సార్, మిగతా వాళ్ళందరూ చేస్తున్నారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత బాబు గారు కార్యక్రమం నిర్వహిస్తారు. గౌరవ సర్పంచ్ గారు, గౌరవ మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్క రాజకీయ నాయకులందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి. గౌరవ సర్పంచ్ గారు.
రావచ్చు, ఒక 10 మంది రావచ్చు. సచివాలయం కరెక్ట్గా ముందుకి.
ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. నా జీవితంలోనే ఎప్పుడూ ఇంత అనుభూతి నేను చెందలేదని చాలా నిజాయితీగా నేను చెప్తున్నాను. ఇక్కడ నేను ఎంటర్ అయినప్పుడు ఇది కంగుందేనా, మా ఊరేనా, ఇక్కడ ఏమి జరుగుతుందనే ఒక అద్భుతం, నిజంగానే ఒక సుందర స్వప్నం కనపడింది. యోగా అనేది మనందరికీ తెలుసు. ఆదియోగి మహాశివుడు దీనికి మూలకర్త. కంగుంది గ్రామం ఒక శివక్షేత్రం. ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఈ అద్భుతమైనటువంటి కొండ, ఇది ఒక లింగాకారంలో ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగంలాగా నాకు గోచరిస్తుంది. అటువంటి ఒక మహా క్షేత్రంలో ఈ ప్రాంతానికి మూలమైనటువంటి ఈ గ్రామం, 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ కంగుంది దుర్గం కోటలో విరూపాక్షేశ్వర స్వామి దేవాలయం, అన్ని దేవతలకు నిలువైనటువంటి కొలువైనటువంటి ఈ కంగుంది గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం గౌరవ ముఖ్యమంత్రి గారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనమందరూ చూస్తున్నాం, ఇక్కడ వేదిక మీద ఉన్న మిత్రులు అందరూ సహచరులు, పేరు పేరున అందరికీ నమస్కారాలు. నాకు అందరూ సమానంగా ఉంటాం కాబట్టి ఎవరి పేరు ఇక్కడ చెప్పడం లేదు. కాబట్టి మేమందరూ ఒకే టీమ్గా ఇక్కడ పనిచేస్తున్నాం. ఇంత అద్భుతంగా కార్యక్రమం రావడానికి ఇద్దరు మహానుభావులు మనకు ప్రత్యక్ష నిదర్శనం.
నరేంద్ర మోడీ గారు ఇంత వయస్సులో ఎంత ఎనర్జెటిక్గా ప్రపంచంలోనే ఒక అతి శక్తివంతమైన వ్యక్తిగా ఎదుగుతున్నది కారణం ఆయన యోగా ప్రాక్టీస్ తప్పనిసరిగా చేస్తారు కాబట్టి. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అందరూ ఆశ్చర్యపోయే విధంగా 75 సంవత్సరాల వయస్సులో ఏ విధంగా పనిచేస్తున్నారు, ఆయనకున్నటువంటి అపారమైన జ్ఞానం, ప్రతిరోజు ఆయన మాట్లాడేది చూస్తూ ఉంటే అంత నాలెడ్జి, ఒక ఇంటర్నేషనల్ ఒక ప్రొఫెసర్స్ కూడా లేనటువంటి నాలెడ్జ్తో ఆయన మాట్లాడుతున్నాడంటే నిలబడి రోజంతా నిలబడి మాట్లాడతారు. మనం ఎవరైనా అంత సమానంగా నిలబడగలమా? చిన్నపిల్లలు కూడా నిలబడలేరు. అంత శక్తి ఎట్లా వచ్చిందంటే యోగా సాధన ద్వారా. కాబట్టి ఆదియోగి మహాశివుడు అందించినటువంటి ఈ జ్ఞానాన్ని 5000 సంవత్సరాల క్రితం పతంజలి మహర్షి యోగ శాస్త్రాన్ని రచించి యావత్ మానవాళికి, ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క మనిషికి కూడా వాళ్ళలో నిగూఢమై దాగి ఉన్న శక్తి, అది భౌతిక శక్తి కానీ లేకపోతే మేధాశక్తి కానీ ఆధ్యాత్మిక శక్తి కానీ మూడింటిని అనుసంధానం చేసి ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా, అత్యంత శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి యోగా ఒక్కటే మార్గం. ఇందాక మన వాళ్ళు యోగా చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడారు. ఎందుకంటే యోగా అనేది సాధన ద్వారా వస్తుంది, ఒక్క రోజులో రాదు. అదేవిధంగా చాలామందికి ఒక అభిప్రాయం ఏమంటే యోగా అనేది ఎవరో బాగా చదువుకున్న వాళ్ళకు, ఉద్యోగాలు చేసే వాళ్లకు, ఏదో కదలకుండా నీడలో ఉండి శరీరం యొక్క బరువు పెంచుకొని బాగా కొవ్వెక్కినటువంటి వాళ్ళకు మాత్రమే యోగా సంబంధించింది. మేము ఏదో కష్టజీవులం, మాకు యోగాతో ఏం సంబంధం అంటే ఈరోజు సర్వ రోగాలకు వైద్య శాస్త్రంలో అనేక పద్ధతులు ఉన్నాయి. మా డాక్టర్ సురేష్ గారు ఉన్నారు, అలోపతి ఆయన చేస్తారు. అదేవిధంగా ఆయుర్వేద అనేక అనేక రకమైనటువంటి మనకు వైద్య విధానాలు ఉన్నా కానీ ఆ విధానాలు అన్నిటికి కూడా పూర్తి సాధించలేనటువంటి శక్తి యోగా ద్వారా కొన్ని రోగాలు నయమవుతుందనేది నిరూపించబడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది చేయాలి. ఈరోజు ఒక్కరోజు ఇక్కడ చేసినంత మాత్రంలో పూర్తి అయిపోయింది అనేది కాదు. యోగా గురించి ప్రపంచానికి ప్రతి ఒక్క మనిషికి తెలియజేసి వాళ్ళలో ఒక అవగాహన చేసి వాళ్ళందరూ కూడా వీలైన కాడికి యోగా విషయం చేయాలనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. కాబట్టి చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారికి, ముఖ్యంగా పర్యాటక శాఖ టూరిజం డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా 21వ తేదీ చేసే కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నటువంటి ప్రభుత్వం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ అందరూ కూడా వచ్చారు, మన పార్టీ అధ్యక్షులు కానీ అందరూ ఉన్నారు, ప్రేమ్ కుమార్ కూడా ఉన్నారు. అందరూ కూడా రావాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం. ముఖ్యంగా చిత్తూరు నుంచి విచ్చేసినటువంటి యోగా మన మాస్టర్స్, ఆ పిల్లలు కుప్పం వల్ల గణేష్ టీం అది ఏమండి, గణేష్ వాళ్ళు చాలా చాలా అద్భుతంగా చేశారండి. నిజంగానే అది హైలైట్గా ఉంది. మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మా మిత్రుడు కుప్పంలో యోగా గురించి ఈ సందర్భంగా తప్పకుండా గుర్తు చేసుకోవాలి. కుప్పంలో యోగా గురించినటువంటి కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి గోపి గారు మా ఆర్టీసీ డిపార్ట్మెంట్లో కూడా డ్రైవర్గా ఉంటూ చాలామందికి ఇక్కడ యోగా కార్యక్రమాన్ని చేశారు. వాళ్ళ శిష్యుడు ఈరోజు గణేష్ కూడా ఎంతో చక్కగా చేస్తున్నారు. అదేవిధంగా మా యోగా మాస్టర్ మా నాగేశ్వరరావు గారు కూడా ఇక్కడే విచ్చేసి చాలా చక్కగా పిల్లలకు శిక్షణ ఇచ్చి మన వాలంటీర్స్ని కూడా తయారు చేస్తున్నారు. యోగా పెద్ద ఎత్తున చేయాలనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పించిన 2 కోట్ల మంది ప్రజలు యోగా కార్యక్రమాన్ని మనకు జూన్ 21వ తేదీ చేయాలనేది ఇది ఒక గిన్నీస్ బుక్లోకి రికార్డుకు రావాలని చెప్పి కోరుతూ, తద్వారా ఆంధ్రప్రదేశ్ 2047 నాటికి దేశంలోనే మొదటి స్థానంలో ఉండాలి, భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానానికి రావాలనే సంకల్పానికి తప్పకుండా యోగా కూడా ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. Thank you very much.
చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం ఇది. కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, యోగా గురువులకి పాదాభివందనం మీకు హృదయపూర్వకంగా చేస్తూ, ఇప్పుడే పిఎస్ మునిరత్నం సార్ గారు అన్ని విషయాలు కూడా ఆరిజిన్ నుండి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి విషయాలు అన్నీ కూడా చెప్పారు. నేను ఇంకా కొత్తగా చెప్పేదంటే ఏమీ లేదు. కానీ ఒక్క విషయం, ఏదో ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి ఒకరోజు ఈ కార్యక్రమం చేస్తాం, 21వ తారీఖు ఇంకో కార్యక్రమం చేస్తాం, అది అయిపోయిన తర్వాత యోగాని మర్చిపోదామనుకుంటే దీనివల్ల లాభం లేదు. దానికి నేను గౌరవ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారిని, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ గారిని, గౌరవ పెద్దల్ని, నియోజకవర్గ పీడీ గారిని నేను కోరడము, ప్రతి మండలంలో కూడా మండల కార్యాలయాల దగ్గర ప్రతిరోజు ఈ కార్యక్రమం జరిగే విధంగా మీరు ఏర్పాటు చేస్తే తప్పకుండా ఇది సక్సెస్ అవుతుందనేటువంటి విషయాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు దయచేసి దీన్ని తప్పకుండా దీన్ని చేయడానికి కృషి చేయాలని చెప్పి సవినయంగా కూడా కోరుకుంటూ, ఇప్పుడే పెద్దలు చెప్పారు పిఎస్ మునిరత్నం గారు, ఈరోజు మోడీ గారు అంత వయసులో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి మనిషిగా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారు ఉదయం నుండి సాయంత్రం వరకు మహానాడులో కూర్చున్న చోటు నుండి లేవకుండా కార్యక్రమాలు చేస్తున్నారంటే దానికి కారణం యోగా. కాబట్టి యోగా అనేది మన జీవితాల్ని మార్చేటువంటి ఒక క్రియ. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం అందరూ కూడా కొనసాగించాలని, ఈరోజు చేసి 21వ తారీఖు చేసి నిలిపేయకుండా ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఆ విధంగా చేస్తారని కూడా భావిస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వామి కావడము నాకు కూడా సంతోషంగా ఉందని తెలియజేస్తూ నమస్తే.